నమస్కారం,
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
welcome to Tarot Guidance. ఈరోజు మనం ఏ ఏ రాశుల వారికి ఈ సంవత్సరం 2024లో జరిగే డిఫికల్టీస్ లేదా వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ని, మీరు అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబోతున్నారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. అంటే బిజినెస్ రంగంలో ఉన్న వారికి, జాబ్ చేస్తున్న వారికి, స్టూడెంట్స్కి, టీచర్స్కి, పేరెంట్స్తో మీకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, మీరు పిల్లలతో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లమ్స్ ఏంటి, మీ గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్తో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఇలాంటి ప్రాబ్లమ్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయబోతున్నారు ఈ సంవత్సరం, మనం అది ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ సంవత్సరం అసలు ఎలా ఉండబోతుంది, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబోతున్నారో చూద్దాం. జాబ్ సెక్టార్లో వారు చూసుకున్నట్టయితే the magician, అంటే ఇక్కడ జాబ్ సెక్టార్లో ఉన్నవారు వాళ్ళ టాలెంట్కి సంబంధించిన విషయాల గురించి వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంది. ప్రాబ్లమ్స్ అంటే మీరున్న క్యాడర్లో మీరు ఒక లెవెల్లో ఉండాలనుకోవటం, దానివల్ల మీరు ఆ రీచ్ అవ్వకపోవటం, అదొక డిసాటిస్ఫాక్షన్గా ఉండటం, మీకు అన్ని టాలెంట్స్ ఉన్నా అన్ని స్కిల్స్ ఉన్నా మీరు ఆ రేంజ్కి వెళ్ళలేకపోవటం అనేది ఒక డిసప్పాయింటింగ్ పాయింట్గా ఉండే అవకాశం ఈ సంవత్సరం మీకు ఉంది. బిజినెస్ సెక్టార్లో చూసుకున్న వాళ్ళ గురించి చూసుకున్నట్టయితే నైట్ ఆఫ్ పెంటికల్స్, అంటే ఇక్కడ బిజినెస్ సెక్టార్లో ఉన్నవారు ఎలా అంటే మీరు చాలా కష్టపడ్డారు, చాలా అసలు రెస్ట్ కూడా తీసుకోకుండా చాలా వరకు మీ బిజినెస్ని డెవలప్ చేయడానికి చాలా కష్టపడ్డారు సింహరాశి వారు. సో ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే కొద్దిగా రెస్ట్ తీసుకోవటం. లైక్ చాలా కష్టపడ్డారు, అంత చేశారు, కొద్దిగా రెస్ట్ తీసుకొని కొద్దిగా రిలాక్స్ అయ్యి కొద్దిగా బ్రేక్ తీసుకోవటం, కొద్దిగా మైండ్ని కంప్లీట్గా ఒక రెస్ట్ ఇవ్వటం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇంకా స్ట్రెస్ఫుల్గా చేస్తే కొన్ని మిస్టేక్స్ చేసే అవకాశం ఉంది బిజినెస్లో. సో అలా కాకుండా మీరు కొద్దిగా రెస్ట్ తీసుకుని ఒక ట్రిప్ లాగా, ఒక హాలిడే లాగా వెళ్ళి ఒక రిలాక్స్ అయ్యి పీస్ఫుల్గా ఉంటే చాలా డెవలప్మెంట్స్ మీరు మోర్ అడ్వాన్స్గా ఉండే అవకాశం ఉంది ఈ సంవత్సరం.
ఫ్రెండ్స్తో మనకు వచ్చే ఇష్యూస్ చూసుకున్నట్టయితే ఏస్ ఆఫ్ కప్స్. ఇక్కడ ఫ్రెండ్స్తో ఇష్యూస్ అనగానే మీకు వాళ్ళ మీద ఎక్కువ డిపెండ్ అయిపోవటం, వాళ్ళు ఏది చెప్తే అది వినేయటం, మనం వాళ్ళ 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 దానిలోనే వెళ్ళటం, వాళ్ళ రూట్లోనే వెళ్ళటం, దీనివల్ల మీరు స్పాయిల్ అయ్యే అవకాశం ఉంది. మీ సెల్ఫ్గా ఉన్న మీ సెల్ఫ్ వర్త్ అది తగ్గిపోయే అవకాశం ఉంది. సో కంప్లీట్గా ఫ్రెండ్స్ మీద డిపెండ్ అవ్వకుండా మీరు మిమ్మల్ని మీరు స్ట్రెంగ్తన్ చేసుకోవటం వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ సంవత్సరం. మీరు నైబర్స్తో మనకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే 10 ఆఫ్ వాండ్స్. అంటే ఇక్కడ నైబర్స్ మీరు బాగా కష్టపడుతున్నారు, అది నైబర్స్ దాన్ని అడ్వాంటేజ్గా తీసుకునే అవకాశం ఉంది. అంటే మిమ్మల్ని వాడుకునే అవకాశం ఉంది. మీ చేత పనులు చేయించుకోవటం, మీ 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 చేత కష్టపెట్టడం, మీ చేత వాళ్ళ వర్క్స్ చేయించుకోవటం, ఏదైనా ఇష్యూ వస్తే కంప్లీట్ ప్రెషర్ అంతా మీ మీద పెట్టడం, కంప్లీట్ విషయం అంతా మీకే అప్పచెప్పేయటం, దీనివల్ల మీరు స్ట్రెస్ గురవటం, ఇలాంటివి జరిగే అవకాశం మీకు నైబర్స్ ద్వారా ఉంది. సో వాళ్ళు ఏది అడిగినా గుడ్డిగా మనం తల ఊపేయకుండా అసలు దానిలో నేను ఎంత చేయగలను, నా రిస్క్ ఏంటి, నేను ఎంత ఇబ్బంది పడతాను, ఇవన్నీ ఆలోచించుకొని మీరు ముందుకు వెళ్ళటం వెరీ వెరీ ఇంపార్టెంట్. అంతేకాకుండా ఇప్పుడు బ్రదర్స్ సిస్టర్స్ వీళ్ళ మధ్యలో, అంటే మీ సిబ్లింగ్స్ are cousins వీళ్ళ మీ మధ్యలో వచ్చే ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తే 10 ఆఫ్ స్వార్డ్స్. అంటే బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మధ్య చూసుకున్నట్టయితే మీకు ఎక్కువగా అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్ లేకుండా ఉండటం, ప్రతి చిన్నదానికి మనం వాళ్ళతో మాట్లాడకుండా ఉండటం, ఒక కమ్యూనికేషన్ గ్యాప్ రావటం, లేదంటే వాళ్ళు మీకు చెప్పకుండా ఏదో పని చేశారని, లేకపోతే మీకు తెలియకుండా వాళ్ళు ఏదో చేశారని దానికి మీరు హర్ట్ అవ్వటం, ఇలాంటి చిన్న సిల్లీ సిల్లీ పాయింట్స్ మీద మీ మధ్య ఘర్షణ ఆర్ గొడవలు ఆర్ ఆర్గ్యుమెంట్స్ ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. కొన్నిసార్లు ఇవి చాలా పెద్దగా దారి చేసి మిమ్మల్ని కంప్లీట్గా ఇద్దరిని ఒకరినొకరు హేట్ చేసుకునేంత స్థాయికి కూడా వెళ్ళే అవకాశం ఉంది. సో మీరు చాలా జాగ్రత్తగా చాలా కేర్ఫుల్గా ఉండటం వెరీ వెరీ ఇంపార్టెంట్ మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో. మీ రిలేటివ్స్తో మీకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే 7 ఆఫ్ స్వార్డ్స్. అంటే మీ రిలేటివ్స్తో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు అంటే వాళ్ళ మీదే ఎక్కువగా ఆలోచన, అంటే మీ నుంచి ఏదో ఎక్స్పెక్టేషన్స్, మీ నుంచి ఏదో వచ్చేస్తుందని ఆశ వాళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది మీ రిలేటివ్స్. అంటే ఏదో ఉత్త పుణ్యాలకి మీ దగ్గర నుంచి తీసేసుకుందామని, ఫ్రీగా మీ దగ్గర నుంచి ఏదన్నా వస్తే దాన్ని తీసేసుకుందామని ఇలాంటి ఆలోచనలో ఉంటారు.
ఎప్పుడు మీ నుంచి ఏదో ఒకటి లాక్కోవాలి, ఏదో ఒకటి తీసుకోవాలి అనే మైండ్ సెట్లో మీ రిలేటివ్స్ ఉండే అవకాశం ఉంది. అంటే మిమ్మల్ని లిటరల్గా వాడుకుందాం, మనకు అవసరం ఉంది వాడుకుందాం అనే మైండ్ సెట్లో ఉంటారన్నమాట రిలేటివ్స్. సో ఇలాంటి వాటికి మీరు లోబడకుండా, ఒకళ్ళు అడుగుతున్నారు రిలేటివ్స్ ఏదో అడిగారు ఏంటి అంటే దాంట్లో ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు నిజం, దానివల్ల మీరు ఎలాంటి ఎఫెక్ట్ గురవుతున్నారు, వాళ్ళు ఎలాంటి అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు, నిజంగా వాళ్ళకి హెల్ప్ కావాలా, ఇలాంటి అన్నిటినీ మీరు కన్సిడరేషన్ తీసుకొని ముందుకు వెళ్ళటం very very important. Wife and husband మధ్య ఇష్యూస్ ఏమైనా చూసుకున్నట్టయితే 7 of Wands. అంటే ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య చూసుకున్నట్టయితే ఇష్యూస్ మాట మాట పెరిగి గొడవలు అవ్వటం, అండర్స్టాండింగ్ లేకపోవటం, ఒకటి చెప్దాం అనుకుని చెప్పలేకపోవటం, అంటే మీరు ఎక్స్ప్రెస్ చేద్దాం అనుకుని ఎక్స్ప్రెస్ చేయలేకపోవటం. నీ మైండ్లో ఇది ఉంది, మీకు మీ హస్బెండ్కో మీ వైఫ్కో మీరు చెప్దాం అనుకుంటున్నారు కానీ అది చెప్పలేకపోవటం, ఇలాంటి మైండ్ సెట్స్లో మీరు ఉండే అవకాశం ఉంది ఈ సంవత్సరం. సో అది బ్రేక్ చేయాలి. మీరు మీ హస్బెండ్ ఆర్ వైఫ్ వాళ్ళు ఏదైనా చెప్పాలనిపిస్తుంది మీకంటే మీరే ఫస్ట్ వెళ్ళి అడగండి, నువ్వేం చెప్పాలనుకుంటున్నావా అని. ఇలా ఒక కన్వర్జేషన్ బిల్డ్ చేయటం వల్ల మీకు ప్రాబ్లం అనేది తొందరగా సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే అది అలా ప్రొలాంగ్ అయ్యి ప్రొలాంగ్ అయ్యి ఇంకా పెద్దదయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం చిన్నపిల్లల నుంచి పిల్లలు చిన్నపిల్లలు వీళ్ళ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే స్ట్రెంగ్త్ కార్డ్. అంటే ఇక్కడ పిల్లలు వాళ్ళని అదుపు చేయాలి మనం, అంటే ఒక కంట్రోల్లో ఉంచాలి. వాళ్ళని కానీ కంట్రోల్లో ఉంచకపోతే వాళ్ళు చేతులు దాటేస్తారు, ఇష్టం వచ్చినట్టు చేస్తారు, అల్లరి చేయొచ్చు, ఏదన్నా ఇల్లీగల్ యాక్టివిటీస్లోకి వెళ్ళొచ్చు, ఏదైనా ఎఫైర్స్లోకి వెళ్ళొచ్చు, యాక్సిడెంట్స్ అవ్వచ్చు, ఎలాంటివైనా ఒక చెడు వ్యసనాల్లోకి వెళ్ళొచ్చు. సో చాలా కేర్ఫుల్గా పిల్లల్ని మనం అదుపులో, కంట్రోల్లో, ఒక భయంలో పెట్టి ఉంచాలి. లేదంటే వాళ్ళు చేయి దాటేసే అవకాశం ఉంటుంది, చాలా వాళ్ళ ఫ్యూచర్ అనేది స్పాయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో చాలా కేర్ఫుల్గా వాళ్ళని కేర్గా వాళ్ళని అబ్జర్వ్ చేయటం, వాళ్ళని ఒక కంట్రోల్ పెట్టడం వెరీ వెరీ ఇంపార్టెంట్. అన్మ్యారీడ్ రిలేషన్షిప్స్లో ఉన్నవాళ్ళు, అంటే love, girl friend, boy friend ఇలాంటి రిలేషన్షిప్స్లో ఉన్నవారి గురించి చూసుకున్నట్టయితే వాళ్ళ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ ఎలాంటివి అంటే జడ్జ్మెంట్. అంటే ఆల్రెడీ మీరు చేసిన యాక్షన్స్ అవి మీరు గుర్తించలేకపోవటం, ఒకళ్ళ గురించి అసలు మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో దాన్ని మీరు అసలు తెలుసుకోలేకపోవటం. అంటే మీరు ఒక ప్రాబ్లంలో ఉన్నారు, లేదా మీరు ఒక రాంగ్ రిలేషన్షిప్లో ఉన్నారు, దీని గురించి తెలుసుకోలేకపోవటం, దీనివల్ల మీరు చాలా ప్రాబ్లం ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీరు ఆల్రెడీ చేసేసిన పనులు వాటిలో ఉన్న మిస్టేక్స్ని రెక్టిఫై చేయకుండా ఉండటం, దాన్ని నెగ్లెక్ట్ చేయటం, ఇలాంటి వాటి వల్ల మీ రిలేషన్షిప్లో లేకపోతే మీ రిలేషన్షిప్లో ఉన్న పార్ట్నర్ ద్వారా మీకు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది.
సో చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏదైనా మిస్టేక్ చేశారు, దాన్ని వెంటనే సాల్వ్ are rectify చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మనం టీచర్స్, పేరెంట్స్ నుంచి వచ్చే ఇష్యూస్ గురించి చూసుకున్నట్టయితే, ప్రాబ్లమ్స్ గురించి చూసుకున్నట్టయితే 10 ఆఫ్ పెంటికల్స్ అంటే అసలు 10 ఆఫ్ పెంటికల్స్ అనగానే ఇక్కడ పేరెంట్స్ are teachers మన నుంచి ఎలాంటి ఎక్స్పెక్ట్ చేయరు. అలానే ఈ సంవత్సరం మీరు మీ పేరెంట్స్ నుంచి లేదా మీ పెద్దవారి నుంచి ఎలాంటి హెల్ప్ ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. అంటే మీకు ఒక విషయం కావాలి, అది మీ పేరెంట్స్ నుంచి మీకు సపోర్ట్ రాదు, చాలా కష్టం అనమాట సపోర్ట్ రావడం. సో మీరు ఒక బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు, పేరెంట్స్నో లేదా మీ పెద్ద గురువులను ఎవరైనా అప్రోచ్ ఒక హెల్ప్ అడుగుదాం అనుకుంటున్నారు, వాళ్ళ నుంచి మీకు హెల్ప్ రాదు, వాళ్ళ నుంచి మీకు సపోర్ట్ రాదు. సో మీరు ఏదున్నా సోలోగా చేసుకోవాలి. బ్యాక్గ్రౌండ్ ఉంది నేను ఏదైనా చేయగలను అలాంటివి వర్కౌట్ అవ్వవు. బ్యాక్గ్రౌండ్ ఉన్నా బ్యాక్గ్రౌండ్ పని చేయదు అనమాట ఈ సంవత్సరం. సో చాలా జాగ్రత్తగా, చాలా కేర్ఫుల్గా మీరు ఈ ఇయర్ ఉండటం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓవరాల్గా చూసుకున్నట్టయితే మీకు చాలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ సంవత్సరం. సో వీటిలన్నిటి నుంచి మీరు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ముందుకు వెళ్ళాలి, లేదంటే చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. Thank you. ఇప్పుడు నేను చెప్పిందంతా విన్నారు కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబోతున్నారో. రకరకాల ప్రాబ్లమ్స్. ఇప్పుడు ఒకటే మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీ ఒక్కరికే ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, పార్ట్నర్ ఉంటారు, పేరెంట్స్, టీచర్స్, సొసైటీ, నైబర్స్, అందరూ మీ అందరికీ ఉంటారు. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కరికి కాదు, ప్రతి ఒక్కరికి ఇవన్నీ వర్తిస్తాయి. సో ఎన్ని ప్రాబ్లమ్స్ మీరు ఒక్కళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇలాగా ఇదే రకమైన ప్రాబ్లమ్స్, మేజర్ ప్రాబ్లమ్స్ ఇవి. కానీ మీకు పర్సనల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని విషయాలు ఉంటాయి, మీరు అందరితో డిస్కస్ చేయలేరు. అసలు ఎక్కడికి వెళ్ళినా మీకు దాని గురించి సమాధానం దొరకదు. అంటే అసలు ఎందుకు, ఎంత, ఎక్కడికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా దీనికి సమాధానం దొరకదు మీకు. ఆ ప్రశ్న ప్రశ్నగానే ఉండిపోతుంది. ఇలాంటి విషయాలకి నేను మీకు టారో కార్డ్స్ యూస్ చేసుకొని కంప్లీట్ గైడెన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అంటే మీకు ఎలాంటి ప్రశ్న ఉన్నా మీరు ఏదైనా అడగచ్చు, మీరు ఎలాంటి విషయం అయినా అడగచ్చు. జాబ్ గురించి అడగచ్చు, నాకు జాబ్ ఎప్పుడు వస్తుంది అడగచ్చు, మీకు జాబ్ ఎప్పుడు వస్తుంది తెలుసుకోవచ్చు, 100కి 100% తెలుస్తుంది. మ్యారేజ్ గురించి తెలుసుకోవచ్చు, మీ లవ్ స్టోరీ గురించి తెలుసుకోవచ్చు, మీ ఫైనాన్షియల్ స్టేటస్ గురించి తెలుసుకోవచ్చు, మీ ఫ్యామిలీ రిలేషన్షిప్స్ గురించి తెలుసుకోవచ్చు, హెల్త్ గురించి తెలుసుకోవచ్చు, ఎనీథింగ్, అసలు ఏ విషయం గురించి అయినా మనం మీరు తెలుసుకోవచ్చు. మీకు డౌట్ ఉందా, ఆ సిల్లీ డౌట్ అయిన పర్లా, దాని గురించి సమాధానం నా దగ్గర దొరుకుతుంది మీకు.
సో మీరు కానీ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా ఇష్యూస్ ఉన్నా టారో కార్డ్ అపాయింట్మెంట్ మీరు బుక్ చేసుకుంటే మీకు డెఫినెట్లీ అన్ని క్వశ్చన్స్కి క్లియర్ సొల్యూషన్ అనేది దొరుకుతాయి. సో కింద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేస్తే మీ అపాయింట్మెంట్ మీరు బుక్ చేసుకొని, మీ స్లాట్ మీరు బుక్ చేసుకొని మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు, లేకపోతే డైరెక్ట్గా నా ఆఫీస్కి వచ్చి కలవచ్చు. కలిసి కంప్లీట్గా మీ సెషన్, మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా మీరు క్లియర్ కట్గా మీరు అడగచ్చు. హాఫ్ అన్ అవర్ సెషన్ ఉంటుంది, అన్లిమిటెడ్ క్వశ్చన్స్, ఎన్ని క్వశ్చన్స్ అయినా మీరు అడగచ్చు ఆ హాఫ్ అన్ అవర్ షార్ట్లో. సో మనం ఇలాంటిది ఒకటి ప్లాన్ చేసుకోండి, ఒక క్లారిటీ తీసుకోండి మైండ్ మీ లైఫ్ మీద ప్రాపర్గా డిసిషన్ తీసుకోండి. Thank you.